Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయం ప్రజాసేవ భవన్లో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధల మధ్య తెలుగు సంవత్సరాది ఉగాది వేడుకలు జరిగాయి. ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగానికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వేద పండితులు ప్రవీణ్ శర్మ పంచాంగ పఠనం చేశారు. నూతన పంచాంగంలోని ఆయా రాసుల ఫలాలను, ఆదాయ వ్యయాలను, రాజపూజ్య అవమానాలను కంది శ్రీనివాసరెడ్డితో పాటు కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు శ్రద్ధగా ఆలకించారు. తెలుగు పంచాంగ శ్రవణంలో భాగంగా పంచాంగాలైన తిథి, నక్షత్రం, వారం, యోగం, కరణం వంటి వాటి ఆధారంగా భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి ఆసక్తికరమైన విషయాలను తెలిపారు ప్రముఖ పండితులు ప్రవీణ్ శర్మ. ఇందులో తిథి ఆదాయాన్ని, వారం ఆయువును, నక్షత్రం పాప ప్రక్షాళనను, యోగం వ్యాధి నివారణను, కరణం పవిత్ర గంగానదిలో చేసినంత పుణ్య ఫలితాన్ని అందిస్తుందని విశ్వాసం. వీటితో పాటు కొత్త ఏడాదిలో ఎంత మేరకు వర్షం కురుస్తుంది, పాడి పంటల వాతావరణ పరిస్థితులు, రైతులకు ఏరువాక లాంటి వివరాలను చక్కగా వివరించారు. అలాగే 12 రాసుల వార్షిక ఫలితాలను, ఆదాయ వ్యయాల గురించి తెలియజేశారు. అనంతరం కంది శ్రీనివాసరెడ్డి పండితులకు సత్కరించారు. ఈ కార్యక్రమంలో జోనల్ జెడ్పీటీసీ తుమ్మల అరుంధతి, వెంకటరెడ్డి, మాజీ డీసీసీబీ అధ్యక్షులు Mudupu Damodar Reddy, DCCB director Baluri Govardhan Reddy, Congress party జిల్లా మహిళా అధ్యక్షురాలు మంచికట్ల ఆశమ్మ, డి శ్రీలేఖ, అదేవిధంగా మాజీ municipal chairman Digambar Rao Patel, DCC working president Pupelli Sridhar, parliament coordinator Shedmeki Anandarao, NSUI జిల్లా అధ్యక్షులు శాంతన్ రావు, అదేవిధంగా ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు కొండూరి రవి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు భరత్ వాగ్మారే, బాయిన్వార్ గంగారెడ్డి, బండి దేవిదాచారి, సుధాకర్ గౌడ్, బూచారెడ్డి, అల్లూరి భూమారెడ్డి, అదేవిధంగా కల్లెం భూమారెడ్డి, ఎల్టీ సన్నీరెడ్డి, పూన ప్రభాకర్, తుమ్మల చందు, ఎల్లా పోతరెడ్డి, కందల సుఖేందర్, దొగ్గిలి రాజేశ్వర్, కోరెడ్డి కిషన్, సుఖేందర్ రెడ్డి, శ్రీరామ్ అజయ్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
यो वेदादौ स्वरः प्रोक्तो వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్తయం భక్తానాం ఏకదంతముపాస్మహే. స జయతి సింధూరవదనో దేవయోత్పాదపంకజస్మరణం నాశయతి విఘ్నానాం. సూర్యుడు ఏ విధంగా స్మరణ చేస్తే విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి అన్ని పనులలో విజయం చేకూరుతుందో అటువంటి మహాగణపతికి మనం అందరం కూడా నమస్కారం చేసుకుందాం. ఈ సంవత్సరం సర్వకాస్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులందరికీ కూడా ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో సకలమైనటువంటి శుభాలు కలగాలని నమస్కారం చేస్తూ ఈరోజు ఈ యొక్క ఉగాది సందర్భంగా మనం ఏ విధంగా ఉండాలి, ఈరోజు సూర్యోదయం ప్రారంభమై దివ్యమైనటువంటి గురువులను పూజిస్తూ చక్కగా కొత్త వస్త్రాలన్నీ కూడా మనం ఈరోజు ధరించి పంచాంగానికి పంచాంగకర్తకి పూజ చేసి ఈ యొక్క నూతనమైనటువంటి సంవత్సర ఫలితాలన్నీ కూడా మనం వినేటువంటి ప్రయత్నం చేయాలి. అట్లా ఈరోజు ప్రతి నిత్యం కూడా పంచాంగ శ్రవణం, పంచాంగము అంటే అట్లాగే సూర్యుడు మంచి ఆరోగ్యాన్ని, చంద్రుడు మంచి కీర్తిని, కుజుడు ఐశ్వర్యమును, బుధుడు మంచి బుద్ధిని, గురువు గౌరవాన్ని, శుక్రుడు కోమలవాణిని, ఈ ఫలితాలన్నీ కూడా మనకు నవగ్రహాలు కలిగిస్తూ ఉంటారు. తిథి వింటే ఏ విధమైనటువంటి ఫలితం కలుగుతుంది అంటే తిథి వలన శ్రియము, వారము వలన దీర్ఘాయుష్యును, నక్షత్రం వలన పాపమును అనగా 24 నిమిషాలు అవుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తికి 12 లక్షల వర్షములు గడిచిన శివుడికి అర్ధకాలం అవుతుంది. బ్రహ్మాదిన దేవసావర్ణి, ఇంద్ర సావర్ణి ఇవన్నీ కూడా యుగాలు. దాంట్లో మనం ఉన్నటువంటిది మనం ప్రస్తుతం ఉన్నటువంటిది. ఇందు 27 మహాయుగములు గతించినవి, 28వ మహాయుగము నడుస్తూ ఉన్నది. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలన్నీ కూడా అయిపోయి ఇప్పుడు కలినారాయణుడై ప్రజాపీడన గావిస్తారు. ఇతి బాధలు అల్పవృష్టి ఉండుట చేత సస్యములు, మధ్యమ ఫలదములు, ధాన్యాదుల ధరలు కొలదిగా భార్యాభర్తలకు ఎడబాట్లు, విరోధాలు అధికమవుతుంది. రాజకీయంలో ఒడిదుడుకులు అనేటువంటిది కూడా ఏర్పడేటువంటి అవకాశాలు ఈ క్రోధీనామ సంవత్సరంలో. తీరసాధిపతి కుజుడు, పశుపాలకుడు యముడు, స్థాన సంరక్షకుడు బలరాముడు. ఈ సంవత్సరం రెండు తూములు అవుతున్నది ఈ సంవత్సరం. అయితే నవనాయకుల యొక్క ఫలితం రాజు కుజుడు ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే ఎర్రని వస్తువులు, ఎర్రని రంగులు, కందులు, మిర్చి, పగడములు, బెల్లము, కళ్ళు, సారాయి, విన వస్తువులు, చంద్రకర్ర, కలప, కట్టెలు, అగ్ని పదార్థాలు, బంగారము, వెండి, సీసము, ఇనుము, ఉక్కుకర, సిమెంటు, కడపరాళ్ళు, లోహ వ్యాపార వాటాలు, సత్తు మొదలగు వస్తువులన్నీ ధరలన్నీ కూడా ఈ సంవత్సరం పెరిగేటువంటి అవకాశం, ధరలు తగ్గును, కంట్రోలు మొదలు కట్టుబాటు ఉండును. ఒకానొక సమయమున రాజులు పరాజులై తమ సైన్యము శత్రువులకు అప్పగించి పోయేటువంటి ఆస్కారం కూడా ఉన్నది. సస్యాధిపతి కుజుడి యొక్క ఫలితము. కుజుడు ధాన్యాధిపతి అగుట చేత గోవులు బహుక్షీరములు ప్రజలు ఆరోగ్యం అంటే అర్ఘ్యాధిపతి శని చేత పడి పాడి పంటలందరికీ కూడా సమృద్ధిగా కలిగేటువంటిది అవుతున్నది. నీరసాధిపతి కుజుని యొక్క ఫలితము. నీరసాధిపతి కుజుడు అవటం వలన వృక్ష పశువుకి కూడా స్వల్పమైనటువంటి నష్టం ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. స్థాన సంరక్షకుడు బలరాముడు. బలరాముడు స్థాన సంరక్షకుడు అవటం వలన పాడి పంటలన్నీ కూడా సమృద్ధిగా ఉండి మధ్యలో హెచ్చు తగ్గులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కుజుడు రాజగుణ వలన ఈ సంవత్సరము 2 తూముల మధ్యమమైనటువంటి వర్షము, మధ్యమ దేశమందు అధికమైనటువంటి వర్షాలు పడేటువంటి ఉన్నాయో చూసుకుందాం. 27 నక్షత్రాల వారికి కూడా చెప్తున్నాను. అశ్విని నక్షత్రం వారికి 2 1 0 5 2 3, కృత్తికా నక్షత్రం వారికి 0 0 1, రోహిణి నక్షత్రం వారికి 3 1 4, వారికి 2 1 2, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి 5 2 0, రేవతి నక్షత్రం వారికి 0 0 3. ఇప్పుడు మేషరాశి నుంచి 8, వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, ధనుసు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, మకర రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. ఇది ఆదాయ వ్యయాలు. ఇప్పుడు వృషభ రాశి వారికి రాజపూజ్యం 7, రాజవమానం 3, మిథున రాశి వారికి రాజపూజ్యం 3, రాజవమానం 6, మిథున కర్కాటక రాశి వారికి రాజపూజ్యం 2, రాజవమానము 2, కన్యా రాశి వారికి రాజపూజ్యం 5, రాజవమానం 2, తులారాశి వారికి రాజపూజ్యం 1. తెలుసుకుంటే ఈ సంవత్సరము కర్తరి నిర్ణయము వైశాఖ శుద్ధ చవితి శుక్రవారం అంటే 11/5/2024 మొదలుకొని వైశాఖ బహుళ విధియ 25/5/2024 శనివారం వరకు వాస్తు కర్తరి వాస్తు దోషం. ఈ సంవత్సరం ఈ మాసంలో గృహ ప్రవేశాలు కానీ గృహ ఆరంభాలు కానీ చేయడం కుదరదు. అట్లాగే గురుమౌఢ్యం ఈ సంవత్సరం ఎప్పుడున్నది అంటే చైత్ర బహుళ వైశాఖ బహుళ ఏకాదశి అంటే జూన్ 2 వరకు సంవత్సరం. పుష్కరాలు ఏంటిది అంటే నర్మదా నది పుష్కరాలు. నర్మదా నది పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయంటే చైత్ర బహుళ అష్టమి అంటే 1 గంటలకు వృషభ రాశిలో గురుగ్రహ ప్రవేశం వల్ల ఈ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం మొదటి 4 పాదాలు, భరణి నక్షత్రం మొదటి 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వరకు మేషరాశి. ఈ రాశి వాళ్లకు ఈ సంవత్సరము ఉండటం వల్ల ఈ సంవత్సరం మేషరాశి వారికి మంచిగా ఉన్నదని మనం భావన చేసుకోవచ్చు. రాహు కేతులకు సంబంధించినటువంటి పరిహారం జరిపించుకుంటే మనం చెప్పుకున్నాం. ఇప్పుడు వృషభ రాశి యొక్క ఫలితాలు. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు. కీర్తి, ఉద్యోగమైనటువంటి భంగములు, కలహములు, అసంతోషములు, తలసినటువంటి పనులన్నీ కూడా కాస్త ఆలస్యంగా జరగడము, దేహ ఆరోగ్యము చెడు అసలు కలుగుతూ ఉంటాయి. బంధువుల పరిహారం జరిపించి భగవద్గీత శ్లోకాలు కానీ లేదా సత్యనారాయణ స్వామి యొక్క సేవ కానీ అన్న ప్రసాదం కానీ మంచిగానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మిథున రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, అట్లాగే ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు మొదటి 3 పాదాల వరకు కూడా మిథున రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరాలకు వ్యాపారస్తులకు లాభాలన్నీ కూడా ఉంటాయి. చేతి వృత్తి పరివారాలకు స్థిరత్వము, కవులకు పండితులకు సన్మానాలు, కళాకారులకు ఆదరణ, మీ ఇంట శుభమైనటువంటి కార్యక్రమం. మే 1, 2024 వరకు కూడా మేషరాశిలో నవమ స్థానం వలన ధనలాభము, గృహలాభము, మంచి భోజనము, ఎల్లప్పుడూ స్త్రీజనంతో కూడి ఉండుట, కులాచారం నడుచుకుంట అన్ని రంగాల వారికి కూడా శుభప్రదంగా ఉంటుంది. చేయు ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. భార్య, బంధు, పుత్రులు సౌఖ్యతంగా ఉండి వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా సాగుతూ ఉంటుంది. యువతీ యువకుల వివాహ అనుకూలమైనటువంటి సంబంధాలుగా వచ్చును. అనుకున్నటువంటి పనులు సకాలంలో నెరవేరును. జూన్ నెల వరకు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అనుకూలతల వలన అన్ని రంగాల వారికి ప్రయత్నం చే లాభాలు కలుగుతూ ఉంటాయి. కార్యములు సిద్ధిస్తూ ఉంటాయి. పుత్రికా పుత్రుల వివాహములకు ఆటంకములకు, వృధా సంచారము, భయము, స్వజనులచే దూషణలు, వ్యవసాయదారులకు వ్యాపారస్తులకు స్వల్పమైనటువంటి లాభాలను కూడా చేకూరుతూ ఉంటాయి. చేతి వృత్తి పరివారాలకు లాభము. ప్రతి గురువారం కూడా ఏకభుక్తంగా ఉంది. ప్రతి పౌర్ణిమకు కూడా శనగలు, బెల్లం కానీ వస్త్రదానం చేసినచో ఉపతూ ఉంటుంది. అట్లాగే శని, సింహరాశి వారికి శని ఉగాది నుండి కుంభరాశిలో సప్తమ స్థాన సంచారం వలన రోగపీడ, పరదేశ వాసము, హృదయ వేదన, గొప్ప భయము, ధన నష్టము, హృదయ లాభము, ఆరోగ్యం నిలకడగా ఉండకపోవటము, నిరంతరము ఏదో ఒక ఆలోచన మనసులో తిరుగుతూ ఉండటము, అనుభవాజ్ఞుల మిత్రుల సహాయ సహకారం వలన అవసరము. అంతేకాకుండా శనిగ్రహానికి జపం అనేటువంటిది జరిపించుకున్నా చాలా బాగా ఉంటుంది. అట్లాగే వేద పారాయణాలు, ఏకభుక్త ఉపవాసాలు, శనిగ్రహం, శనివారం తీర్థయాత్రలు చేస్తే మానసికమైనటువంటి ప్రశాంతత చేకూరుతుంది. కాబట్టి సింహరాశి వారు ఈ సంవత్సరం గురువు కాస్త అనుకూలంగా ఉన్న మిశ్రమమైనటువంటి ఫలితాలను మనం చెప్పుకోవచ్చు. అట్లే కన్యారాశి వారికి ఏ విధంగా రెండు పాదాల వరకు కూడా కన్యారాశి అవుతుంది. ఆలయానికి వెళ్ళి చక్కగా నవగ్రహాలకి 11 ప్రదక్షిణము, కీర్తి వృద్ధియు, సౌభాగ్యము, ధనలా.
లాభమనే చెప్పుకోవచ్చు. పుత్రికా పుత్రుల వివాహ ప్రయత్నాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. ఆరోగ్య స్వస్థలయందు అనవసరమైనటువంటి వాద వివాదాలకు దూరంగా ఉంటే చాలా వరకు మంచిది. మరి శని ఉగాది నుండి కుంభరాశిలో ఏకాదశ స్థానంలో సంచారం వలన ఉద్యోగము, ధనలాభము, భార్యాపుత్రులందరికీ కూడా సౌఖ్యము, మనస్సు నిర్మలంగా ఉంటుంది, ఇష్టార్థ సిద్ధికి కలుగుతుంది, కుటుంబీకులకు సంతోషకాలంగా గడుస్తూ ఉంటుంది. ఆరోగ్య లాభాలన్నీ కూడా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది, ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సంతాన విషయమై ఖర్చులు చేస్తూ ఉంటారు. శ్రమకు తగ్గినటువంటి పెట్టుబడి మీకు లాభాలన్నీ కూడా కలగజేస్తుంది. అనుభవాజ్ఞుల మిత్రుల సహాయ సహకారాలన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. ఉగాది నుండి మీనరాశిలో రాహు, కన్యారాశిలో కేతు సంచారం వలన 12వ స్థానంలో రాహు, 6వ స్థానంలో కేతు ఉండటం వల్ల రాహు మనక్లేశము, వ్యవసాయంలో స్వల్పమైనటువంటి నష్టము, ధర్మబుద్ధి, శత్రువుల వలన గో భూమి ధనలాభాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కావున గురువు రాహుకి శాంతి జరిపిన శుభంగా ఉంటుంది. కానీ మేషరాశి వారికి గురువు తర్వాత శని రెండు కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఈ సంవత్సరం మేషరాశి వారికి మంచిగా ఉన్నదనే మనము భావన చేసుకోవచ్చు. రాహు కేతులకు సంబంధించినటువంటి పరిహారం జరిపించుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుందని మనకు మేషరాశి యొక్క ఫలితం అనేటువంటిది మనం చెప్పుకున్నాం. ఇప్పుడు వృషభ రాశి యొక్క ఫలితాలు. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురువు 1 మే 2024 వరకు కూడా మేషరాశిలో గురువు ద్వాదశ స్థానంలో సంచారం వలన అన్ని రంగాల వారికి కూడా మధ్యమమైనటువంటి ఫలితం కలుగుతుంది. అట్లాగే యువకులకు వివాహాది శుభ కార్యక్రమాల యందు స్వల్పమైనటువంటి ఆటంకాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. విఘ్నములు, విద్యార్థిని విద్యార్థులకు విశేషమైనటువంటి కృషి అవసరము. శుభకార్యాలు, ఉన్నతమైనటువంటి విద్యలందు దేశ విదేశాలందు ప్రయాణము చేసేటువంటి వారికి స్వల్పమైనటువంటి ఆటంకాలు అనేటువంటి సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి మే 1 తర్వాత గురువు వృషభ రాశి 1వ జన్మస్థానంలో ఉంటుంది కాబట్టి అన్ని రంగాల వారికి కూడా మధ్యమమైనటువంటి ఫలితమనే చెప్పుకోవచ్చు. కీర్తి, ఉద్యోగమైనటువంటి భంగములు, కలహాలు, అసంతోషములు, తలచినటువంటి పనులన్నీ కూడా కాస్త ఆలస్యంగా జరగటము, దేహ ఆరోగ్యము చెడు అసలు కలుగుతూ ఉంటాయి. బంధుమిత్రులతో మిత్రులతో పేచీ అనేటువంటిది మొదలగు ఫలితాలు అనేటువంటిది కలుగుతూ ఉంటాయి. వృషభ రాశి వారికి గురువు అంత అనుకూలంగా లేడు ఈ సంవత్సరము. కాబట్టి తత్పరిహారం అనేటువంటిది జరిపించుకోవాలి. ఉగాది శని ఉగాది నుండి కుంభరాశిలో దశమ స్థాన సంచారం వలన వ్యాకులత, దుఃఖము, ఆరోగ్యం నిలకడగా ఉండకపోవటం వలన మీ వృత్తి యందు నిపుణులతో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అనేటువంటిది కొంత ఆలస్యంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు మాత్రము మొదటి పంట మాత్రం చక్కగా అనుకూలిస్తూ ఉంటుంది. మరియు శని ప్రీతికి అట్లాగే వృషభ రాశి వారు గురుగ్రహానికి శనికి తగినమైనటువంటి పరిహారం జరిపించి భగవద్గీత శ్లోకాలు కానీ లేదా సత్యనారాయణ స్వామి యొక్క సేవ కానీ అన్నప్రసాదం కానీ చేస్తూ ప్రతిరోజు శివాలయ దర్శనం చేసుకుంటే వృషభ రాశి వారికి అంతా మంచిగానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మిథున రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, అట్లాగే ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు మొదటి 3 పాదాల వరకు కూడా మిథున రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురువు 1 మే 2024 వరకు కూడా మేషరాశిలో ఏకాదశ స్థానంలో మిక్కిలి శుభంగా ఉంటుంది. స్వల్ప ప్రయత్నముల చేత లాభములన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కార్యములన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. పుత్రికా పుత్రుల వివాహం చేయుటకు, తీర్థయాత్రలు చేయుటకు నూతనమైనటువంటి కార్యములు సఫలమవుతూ ఉంటాయి. వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు లాభాలన్నీ కూడా ఉంటాయి. చేతి వృత్తి పరివారులకు స్థిరత్వము, కవులకు, పండితులకు సన్మానాలు, కళాకారులకు ఆదరణ, మీ ఇంట శుభమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటివరకు ఇది మే 1 వరకు కూడా. తర్వాత మే 1 నుంచి వృషభ రాశిలో గురువు ద్వాదశ స్థాన సంచారం వలన అన్ని రంగాల వారికి కూడా మధ్యమమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. యువకులకు వివాహాది శుభకార్యక్రమాలందు స్వల్పమైనటువంటి ఆటంకాలు, విఘ్నాలు, విద్యార్థిని విద్యార్థులకు విశేషమైనటువంటి కృషి అవసరము. నిరుద్యోగులకు ఉద్యోగమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా కష్టపడుతూ ఉంటేనే ఆ ఫలితాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. దేవతా దర్శనము, వాదోపవాదాలకు పోకుండా చక్కగా ఉండాలి. కీర్తి ప్రతిష్టలకు భంగము ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. పురాణ పఠనము వలన, భగవద్గీత శ్లోకాల వలన మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. ప్రతి పౌర్ణిమకు కూడా శనగలు, బెల్లము, పసుపు వస్త్రములు దానం చేసినా కొంతవరకు ఉపశమనం ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే శని ఉగాది నుండి కుంభరాశిలో నవమ స్థానము సంచారం వలన దుఃఖము, రోగము, ఒకానొకప్పుడు ధనప్రాప్తి, ఉద్యోగ భంగము, ఏదో ఒక ఆలోచనతో మనసుకు ప్రశాంతత కరువవుతూ ఉంటుంది. విదేశాలకు ప్రయాణములు సిద్ధించవు. ఆరోగ్య రక్షణ ముఖ్యము. వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త చాలా వరకు అవసరము. వ్యవసాయదారులకు మాత్రము మొదటి పంట అనుకూలిస్తూ ఉంటుంది. అనుభవాజ్ఞుల, మిత్రుల సహాయ సహకారం వలన సమస్యల నుండి బయటపడుతూ ఉంటారు.
ప్రయత్న కార్యములకు ఆటంకాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారు శని గ్రహానికి శని జపం కానీ లేదా ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకం కానీ జరిపించినా కానీ కొంతవరకు అనుకూలంగా ఉండేటువంటి ఆస్కారం ఉన్నది. ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉన్నాయో చూసుకుందాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వాళ్ళకు ఈ సంవత్సరము గురువు 1 మే 2024 వరకు కూడా మేషరాశిలో దశమ స్థానం వలన ధాన్య నష్టము, వృధా సంచారం వలన తలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో నెరవేరకపోవడంగా జరుగుతూ ఉంటాయి. ఆదాయానికి మించి ఖర్చులు అనేటువంటిది ఉండేటువంటి అవకాశం ఉన్నది. దూర ప్రాంతాలకు స్థానచలనము చేసేటువంటి పని యందు అశ్రద్ధ ఏర్పడటము, వ్యాపారము కాస్త మందకోడిగా నడవటం అనేటువంటిది జరుగుతుంది. మే 1 తర్వాత మాత్రము వృషభ రాశిలో గురువు ఏకాదశ స్థాన ఫలితం వలన అన్ని రంగాల వారికి మిక్కిలి శుభమైనటువంటి కాలముగా కలగజేస్తుంది. కీర్తి వృద్ధి, ఎల్లచోట్ల విజయము, స్వల్ప ప్రయత్నం చే కార్యసిద్ధి లాభాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కార్యములన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. పుత్రికా పుత్రుల వివాహ విషయంలో చక్కగా వివాహాలన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. వస్తు, వాహన, ఆభరణ, గృహప్రాప్తి కలుగుతూ ఉంటాయి. తీర్థయాత్రలు చేసేటువంటి వారు చక్కగా బ్రహ్మాండంగా తీర్థయాత్రలన్నీ కూడా చేస్తూ ఉంటారు. వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు శుభమైనటువంటి కాలమని మనం చెప్పుకోవచ్చు. చేతి వృత్తి పనివారి వాళ్ళందరికీ కూడా లాభం చేకూరుతుంది. కవులకు, పండితులకు సన్మానాలు, కళాకారులకు ఆదరణ అనేటువంటిది జరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం గురువు ఏకాదశ స్థానం ఉండటం వలన చాలా విశేషంగా ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థిని విద్యార్థులకు మాత్రం చక్కగా అనుకున్నటువంటి ర్యాంకులు రావటం అనేటువంటిది జరుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా చక్కగా ఇంక్రిమెంట్లు సకాలంలో పొందటం కానీ, ఉద్యోగం పెరగటం కానీ అనేటువంటి కూడా జరుగుతూ ఉంటాయి. శని ఉగాది నుండి కుంభరాశిలో అష్టమ స్థానం వలన అంటే కర్కాటక రాశి వారికి గురువు చాలా అద్భుతంగా ఉన్నది. కానీ శని మాత్రం అంత అనుకూలంగా లేడు. కానీ శని ప్రీతికి, శని నివారణకు శనిగ్రహ జపము కానీ తర్పణం కానీ చేస్తే చాలా విశేషమైనటువంటిదిగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. కావున ఈ శనిగ్రహ దోషానికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, అట్లాగే ప్రతి శనివారము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తే చాలా వరకు విశేషమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. అనుకూలంగా ఉన్నది కానీ శని మాత్రం అనుకూలంగా లేదు సందర్భంగా శనిగ్రహానికి నవగ్రహ ఆరాధనలే కానీ లేదా రావి చెట్టు ప్రదక్షిణలు చేసిన మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతూ చేసేటువంటి పనులలో చక్కగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉన్నది. అట్లాగే ప్రతి పౌర్ణిమకు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా కానీ చాలా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇకపోతే కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, అట్లాగే శతభిషము 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వరకు కూడా కుంభరాశిగా అవుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గురువు 1/2024 వరకు కూడా మేషరాశిలో మూడవ స్థానంలో అన్ని రంగాల వారికి కూడా మధ్యమమైనటువంటి ఫలితం ఉంటుంది. మిక్కిలి శ్రమ, బంధు విరోధము, ధనలేమి, దేహపీడ, ఉద్యోగ భంగము, కలహాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. తదుపరి మే 1 నుండి తర్వాత వృషభ రాశిలో గురువు సంచారము వలన నాలుగవ స్థానంలో యాచించుట వలన బుద్ధి చాంచల్యము, శరీరకాంతి తగ్గుట, దైవసిద్ధి మనోసిద్ధితో ముందుకు వెళ్ళిన స్వల్పమైనటువంటి విరోధాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, శ్రమకు తగినటువంటి ఫలితము ఉండటం, కుటుంబీకుల గృహంలో అనుకూలతలు తగ్గుతూ ఉంటాయి. కుటుంబీకులకు ఖర్చులకు తగినటువంటి రాబడి ఉంటుంది. శని ఉగాది నుండి కుంభరాశి ఒకటవ స్థాన సంచారం వలన మానసికమైనటువంటి మనక్లేశము, దారిద్రము, ఇంటి యందు తేజోహాని, బుద్ధి చెడుట, మనస్సు కీడ, భయము, రోగం అనేటువంటిది ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తీరుతూ ఉంటాయి. శని ప్రభావము కష్టతరము. జన్మస్థానమున శని ఉండటం వలన కుంభరాశి వారికి గురువు శని రెండు కూడా అంత అనుకూలంగా లేనటువంటి కారణంగా తత్పరిహారంగా ప్రతిరోజు కూడా ఆలయానికి వెళ్ళి చక్కగా నవగ్రహాలకి 11 ప్రదక్షిణాలు చేసి అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ప్రదక్షిణ చేస్తే కాస్త అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. సాడసాత్ కూడా నడుస్తూ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా శివాలయ దర్శనము లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే మీనరాశి వారికి పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల వరకు కూడా మీనరాశిగా అవుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గురువు 1 మే 2024 వరకు కూడా మేషరాశిలో రెండవ స్థానంలో సౌఖ్యము, కీర్తి వృద్ధియు, సౌభాగ్యము, ధనలాభం అన్ని రంగాల వారికి కూడా ఉత్తమంగా ఉండేటువంటి అవకాశం ఉన్నది. అట్లాగే 1 మే తర్వాత వృషభ రాశిలో గురు మూడవ స్థానం సంచారం వలన మిక్కిలి శ్రమ, బంధు విరోధము, ధనలేమి, తలచినటువంటి పనులు ఆలస్యంగా మనోబాధలుంటాయి. దేహ ఆరోగ్యం చెడుట, శ్రమకు తగ్గ ధనప్రాప్తి కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు మిశ్రమమైనటువంటి ఫలితం కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు చాలా వరకు అవసరం. ఎవరికి తోచినటువంటి విధముగా వారు వ్యవహరించడం వలన గృహంలో కలతలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు అనేటువంటి ఏర్పడవచ్చు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా అవుతుంది. కావున వీరు గురుగ్రహానికి పరిహారంగా ప్రతిరోజు కూడా గోగ్రాసము, ఆవుకు చక్కగా గడ్డి పెట్టినా కానీ గోగ్రాసం వేయవలను. ప్రతి పౌర్ణిమ రోజున కూడా శనగలు బెల్లంతో కూడినటువంటి దాన్ని మిశ్రమంగా చేసి ఆ యొక్క ఆవుకు పెట్టినా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మాతాపితరుల సేవ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అట్లాగే శని ఉగాది నుండి కుంభరాశిలో 12వ స్థాన సంచారం వలన, వృధా సంచారం వలన మానహాని, దరిద్రము. కుంభరాశి 12వ స్థానంలో ఏలినాటి సాడేసాతి కూడా ఉన్నది మీనరాశి వారికి కూడా. కాబట్టి దుఃఖములు, కారణం లేక విరోధములు, కార్యనాశనము, శనిగ్రహానికి ప్రీత్యర్థంగా జపము, తర్పణాలన్నీ కూడా చేసినా కానీ అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు, మీనరాశి వారు సాడేసాత్ ఉన్నటువంటి కారణంగా చక్కగా మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకము, లఘురుద్రము కానీ, లేదా విశేషంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి చండీ అమ్మవారి యొక్క ఆరాధన హవనము చేసినా కానీ చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడి చేసేటువంటి అన్ని పనులలో కూడా విజయం అనేటువంటిది సాధిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఈ క్రోధీనామ సంవత్సరంలో మనందరికీ కూడా రాశి ఫలాలు బాగా ఉన్నా బాగా లేకపోయినా కానీ ఈరోజు పంచాంగ శ్రవణం వినటం ద్వారా మనకి ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు అనేటువంటిదే ఉంటాయని మనకు పంచాంగ శ్రవణంలో మనకు చెప్పబడి ఉన్నది. అందుకే ఈరోజు మనం ప్రత్యేకంగా ఈ యొక్క పంచాంగ శ్రవణం అనేటువంటిది మనం వినటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మా న్యూస్ వారు కానీ, కంది శ్రీ‌నివాస రెడ్డి అన్న కానీ చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి పంచాంగ శ్రవణ కార్యక్రమం ఏర్పాటు చేసి అమ్మా న్యూస్ ప్రేక్షకులకు మనందరికీ కూడా ఈ యొక్క పంచాంగ శ్రవణము వినేటువంటి భాగ్యం కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మా న్యూస్ ఛానల్ వారికి ఉత్తరోత్తరమైనటువంటి అభివృద్ధి జరగాలని, సీనన్న గారు కూడా చక్కగా ఉన్నతమైనటువంటి పదవులు ఆశించి ఇంకా ఎన్నో పదవులు ఆయనను వరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి రాజశ్యామల అమ్మవారు కానీ, చండీ అమ్మవారు కానీ, పరిపూర్ణమైనటువంటి ఆశీర్వచనం మీ అందరిపైన కూడా ఉండి ఇటువంటి ఎన్నో మంచి ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మీ యొక్క రాజకీయంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ శుభం స్వస్తి శుభమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు, శుభమస్తు.